ఏ గుడికి వెళ్ళినా సరే ముందు గుడి గడపకు నమస్కారం చేస్తాం. నమస్కారం చేసిన తరువాతే లోపల దేవుడి వద్దకు వెళ్తాము. అలా వెళ్ళడానికి ఓ కారణముంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం గుడికి వెళ్ళాలంటే తప్పనిసరిగా ప్రధాన ద్వారం వద్ద గర్భగుడిలోకి వెళ్లే ముందు ఉన్న గడపకు నమస్కరిస్తాము. ఇలా ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. ఇలా అందరూ నమస్కారం చేస్తారు. కానీ అలా ఎందుకు చేస్తారో మనలో చాలా మందికి తెలియదు. వాస్తవానికి గృహాలకు చెక్కతో తయారు చేసిన గడప ఉంటుంది. అలాగే ఆలయాలకైతే రాయితో తయారు చేసిన గడప ఉంటుంది. ఆలయాలకు రాతితోనే ఎందుకు గడపను తయారు చేస్తారు? ఆ ఆలయ గడపకు ఎందుకు నమస్కరించాలనే అంశాలను పరిశీలిద్దాం. రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, హిమవంతుడనే భక్తుడు హిమాలయముగాను, నారాయణుడనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. ఆ భక్తుల కోసం భగవంతుడు కూడా ఆ కొండల మీదే వెలిశాడు. అందుకే ఆ కొండరాళ్ల నుంచి వచ్చిన రాయినే మలచి ఆలయ గర్భగుడులకు గడపగా పెట్టారని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఆ గడప నిత్యం దైవాన్ని దర్శిస్తూ ఉంటుంది. అలా ఆ గడప రాయి పుణ్యం చేసుకుంది. అందుకే ఆ గడప రాయి చేసుకున్న పుణ్యానికి నమస్కరిస్తూ కొండరాయిగా మారిన భక్తుణ్ణి దాటుతున్నందుకు క్షమించమని, మన్నించమని వేడుకోవడమే గడపకు నమస్కరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆలయాల్లో ప్రధాన గడప తొక్కకుండా కేవలం దాటాలని పెద్దలు సూచిస్తున్నారు.